Hi friends, welcome to Maha Creations. ఇక ఈరోజు స్టోరీ ఏమిటో చూడండి. ఒక అడవిలో పక్కపక్కనే ఉన్న చెట్ల మీద పక్షులన్నీ కలిసిమెలిసి ఉంటుండేవి. అవన్నీ సాయంత్రం కాగానే పక్కనే ఉన్న ఏటిగట్టుకు చేరుకొని మాట్లాడుకుంటూ ఉండేవి. వాటిలో నెమలి నాట్యం చేస్తూ అందరినీ అలరిస్తూ ఉండగా కోకిల మాత్రం అద్భుతంగా పాడుతూ అందరి మెప్పు పొందుతుండేది. కానీ నెమలికి మాత్రం తను అందంగా ఉంటానని చాలా గర్వంగా ఉండేది. దానికి తోడు కోకిల నల్లగా ఉండటంతో కోకిలను ఎప్పుడూ అవమానిస్తూ చిన్నచూపు చూసేది. ఒకరోజు పక్షులన్నీ ఎప్పటిలాగానే ఏటుగట్టును కబుర్లు చెప్పుకుంటూ ఉండగా ఒక తుని పిచ్చుక వచ్చి, అడవికి రాజైన సింహం మన పక్షులన్నింటికీ ఒక మంత్రిని నియమించాలని అనుకుంటున్నాడట. కాబట్టి రేపు అందరినీ మహారాజు దగ్గరికి రమ్మన్నాడని చెప్పుకుంటున్నారు అని చెబుతుంది. దాంతో నెమలి, నేను పక్షులన్నింటిలోకి అందంగా ఉంటాను, మీకంటే పెద్దగా కూడా ఉంటాను, కాబట్టి నాకే మంత్రిగా ఉండటానికి అన్ని అర్హతలు ఉన్నాయి అని అంటుంది. పక్షులలో కొన్ని నెమలి చెప్పింది నిజమేనని ఒప్పుకుంటాయి. మరికొన్ని మాత్రం కోకిల అద్భుతంగా పాడుతుంది, పైగా తెలివైంది కూడా, కోకిల మంత్రి అయితే బాగుంటుందని అంటాయి. మరుసటి రోజు మహారాజు పక్షులన్నింటికీ కబురు పెట్టి రమ్మనటంతో పక్షులన్నీ వెళ్తాయి. అప్పుడు సింహం మంత్రిగా ఎవరు ఉండాలో చెప్పమని పక్షులన్నింటినీ అడుగుతుంది. పక్షులు కొన్ని నెమల వైపు మాట్లాడగా మరికొన్ని మాత్రం కోకిలను మంత్రిగా చేయమని చెబుతాయి. సింహానికి ఏం చేయాలో అర్థం కాక, సరే మరో 2 రోజులలో మంత్రి ఎవరైంది ప్రకటిస్తాను, మీరు వెళ్ళి మరో 2 రోజుల తర్వాత రండి అని పక్షులతో చెబుతుంది. మరుసటి రోజు ఎప్పట్లాగానే పక్షులన్నీ ఏటిగట్టున నిలబడి మాట్లాడుకుంటూ ఉండగా ఒక పెద్ద గ్రద్ద హఠాత్తుగా ఎగురుకుంటూ వచ్చి పక్షుల ముందు వాలుతుంది. దాన్ని చూడగానే పక్షులన్నీ చాలా భయపడతాయి. ఇక తమ పని అయిపోయినట్లేనని భావిస్తాయి. అప్పుడు గ్రద్ద వాటితో, నేను మిమ్మల్ని అందరినీ చాలా రోజులుగా గమనిస్తున్నాను. మీరు రోజు ఈ సమయానికి ఇక్కడికి వస్తారని తెలిసే వచ్చాను. ఇక ఈరోజు మీ అందరితో నేను విందు చేసుకుంటాను అని అనగానే పక్షులు భయంతో వణికిపోతాయి. అవన్నీ ఎవరి భయంలో వారుండగా నెమలి మాత్రం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు కోకిల, మీరెవరూ భయపడకండి, ఆ గ్రద్ద ఉండేది ఒకటి, మనం ఇంతమంది ఉన్నాము, అందరం కలిసి దాని అంతు చూద్దాం, అది మనల్ని ఏమీ చేయలేదు, మీరు ధైర్యంగా ఉండండి, రండి కలిసి పోరాడుదాం అనేసరికి పక్షులన్నీ ఒకేసారి దాడి చేస్తే తట్టుకోవటం కష్టం అనుకున్న గ్రద్ద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నెమలి మాత్రం భయపడుతూ వెళ్ళి చెట్టు వెనకాల దాక్కుంటుంది. తర్వాత రోజు పక్షులన్నీ కలిసి మళ్ళీ సింహం దగ్గరికి వెళ్తాయి. అప్పుడు సింహం, మీరు ఇదివరకటి మాట మీదనే ఉన్నారా లేక మీ అభిప్రాయాన్ని మార్చుకున్నారా అని అడగటంతో ఈసారి పక్షులన్నీ మాకు మంత్రిగా కోకిలే కావాలని ఏకకంఠంతో అనగానే నెమలి నివ్వెరపోతుంది. అప్పుడు సింహం, నాకు తెలుసు మీరు ఇలా అంటారని, ఎందుకంటే మీలో మంత్రి కావటానికి ఎవరు సమర్థులు తెలుసుకోవటానికి నిన్న నేనే మీ దగ్గరికి ఆ గ్రద్దను పంపించాను. గ్రద్దను చూడగానే నెమలి భయంతో పారిపోయింది. కోకిల మాత్రం తను ధైర్యంగా ఉండటమే కాకుండా మిగతా వారికి కూడా ధైర్యం నింపింది.
ఒక మంత్రికి ఉండాల్సిన లక్షణం అదే. ఏదైనా ప్రమాదం పొంచి ఉన్నప్పుడు సమయస్ఫూర్తితో ఆ సమస్యను ఎదుర్కోవాలి. ఈ కోకిల చేసింది అదే. కాబట్టి కోకిలను ఈ అడవిలో పక్షులన్నింటికీ మంత్రిగా నియమిస్తున్నాను అని చెప్పగానే పక్షులన్నీ చాలా సంతోషిస్తాయి. తర్వాత నెమలి కూడా అహంకారంతో కోకిలను అవమానించినందుకు క్షమాపణ చెబుతుంది. అప్పటి నుండి పక్షులన్నీ కలిసిమెలిసి సంతోషంగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.